Audio Jungle. Audio Jungle. Audio Jungle.
త్వరలో జరుగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ BRS అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపే లక్ష్యంగా వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండలంలోని పరిసర గ్రామాల్లో 2 రోజులుగా ముమ్మర ప్రచారం చేస్తున్న భారత రాష్ట్ర సమితి వనపర్తి జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్. తెలంగాణ రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బలపర్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపే లక్ష్యంగా శ్రీరంగాపూర్ మండలం కంబలాపురం గ్రామంలో ఈరోజు ప్రచారంతో పాటు ఉపాధి హామీ కూలీలను కలిసి మాటామంతి కలిపి వారి కష్టాలను అడిగి తెలుసుకున్న భారత రాష్ట్ర సమితి వనపర్తి జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి తమ అమూల్యమైన ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రజల్లో కాంగ్రెస్ పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందని, కాంగ్రెస్ వాళ్లు చెప్పిన కల్లబొల్లి మాయమాటలు నమ్మి ఓట్లు వేసి నిండా మునిగిపోయామని ఉపాధి హామీ కూలీలు అన్నారని, ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని దుమ్మెత్తి పోస్తున్నారని, సిలిండర్ తగ్గించింది లేదని, ఫ్రీ కరెంట్ ఇచ్చింది లేదని, ఉచిత హామీలు ఉచితంగానే మిగిలిపోయావని, గత 10 ఏళ్లలో ఎన్నడూ ఎండని చెరువులు కాలువలు కాంగ్రెస్ పాలనలో నీళ్లు లేక ఖాళీగా కనిపిస్తున్నావని, ఇది ఇలాగే కొనసాగితే మళ్లీ కరువు తాండవిస్తుందని, వలసలు వెళ్లే రోజులు మళ్లీ వచ్చే పరిస్థితి వస్తుందని, ఇప్పటికే చాలా చోట్ల పంటలు ఎండిపోయి పశువులకు మేతకు వదిలేసిన రైతన్నలు కన్నీరు మున్నీరుగా ఏడ్చే పరిస్థితి ఏర్పడిందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాలనలో పంటలు సుభిక్షంగా పండేవని, కాల్వలు చెరువులు జలకళతో నిండు కుండలా కనిపించేవని, ఈసారి కాంగ్రెస్ పై ఉన్న కసితో బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తామని అన్నారని, తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10 లేక 12 స్థానాల్లో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని వాకిటి శ్రీధర్ ధీమా వ్యక్తం చేశారు.
ఏమ్మా టైం అయిందా నాయుడు? కాబట్టి ఈసారైనా మీరు దయచేసి కారు గుర్తు కోటేయండి. ఏమ్మా మన బతుకులు మనమే మార్చుకోవాలా. మీకు అవకాశం వచ్చింది మళ్ళా పార్లమెంట్ ఎన్నికల రూపంలో. కాబట్టి ఈసారి పేదల పక్షాన మాట్లాడే ప్రవీణ్ కుమార్ అని నిలబడ్డాడు ఈసారి ఎంపీగా. కేవలము బడుగు బలైన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీల కోసము వెనుకబడ్డకు ఎవరైనా సరే రెండులో కూడా ఎవరైనా వెనక బీదోళ్ళు ఉంటే కేవలం పేదల కోసం మాట్లాడే వ్యక్తి ఆయన. అందుకే అసొంటోడు వచ్చిండు కాబట్టి ఆయన నిలబెట్టుకోవాలి అంటున్నా నేను. కరెక్ట్ చెప్పిందాన్ని.
ఎంత పడుతుంది అన్న కూలి? ఉపాధి హామీ ఇదంతా ఎంత వస్తుంది? అంటే ఊరికనే చేస్తున్నావా? ఎంత పడుతుంది కూలి? అంటే ఎంత పడుతుందమ్మా?
ఇంకా ఎత్తుకరాల బ్యాలెన్స్ చిట్టీలు
ఎన్ని రోజులు నువ్వు పని చేయబట్టి?
మేము నేను 2 వారాలు.
వారానికి ఒకసారి ఇస్తారా, నెలకు ఒకసారి?
ఏమో ఎప్పుడు వచ్చినప్పుడు ఇస్తారు, వారానికి రావు చిట్టీలు.
అంతే కదా. రోజు 100 రూపాయలు పడుతుందా? 100 రూపాయలు పడుతుందా?
మేము 150, 150, 200 పడుతుంది.
మొన్న ఎన్ని మధ్యలో ఎవరు మాట్లాడొద్దండి పైకి.
పొద్దున్న లేసి వనపర్తికి వెళ్ళి హైదరాబాద్ పోతుంది ఒక ఆమె 150 రూపాయలు ఎంత 200 రూపాయలు రోజు అప్ అండ్ డౌన్ ఆమెకు 500 బిల్లు తీసుకుంటుంది బస్ ఛార్జ్. మనం ఆమె రోజు పోతుంది, నెల 15,000 ఆమె బిల్లు ఇస్తుంది.
ఏ పని లేక బస్ ఛార్జ్ మిగిలితే నేనేం చేస్తాను? ఛార్జీతోనా?
మనమేమో ఆగమ్మ లక్ష్మి లక్ష్మి కొద్దిగా కొద్దిగా మనం ఆగో నెలకు ఒక్కసారి కూడా మనం వనపర్తి పోతే మన పిల్ల పాపలు సేద్యం వీళ్ళంతా ఇబ్బంది అవుతుంది.
పోయేటోళ్ళకు శ్రీనగర్ తీస్తున్నా 200 మంది ఉండరు.
గరీబోనికేమో ఉచిత బస్సు తక్కువ, ఉన్నోనికేమో ఎక్కువ వచ్చింది.
నిన్న ఆడ బాలనగర్ కాడ ఒక్క బస్సు ఆపుతలేరు, ఒక్క బస్సు కూడా ఆపుతలేరు అసలు.
మరి దాన్ని మనం మాట్లాడొద్దా? అదే అంటున్నా.
ప్రోగ్రామ్ డిస్టర్బ్.
ఇప్పుడు నౌకర్లు చేసే వాళ్ళకు బస్సు ఫ్రీ, వాళ్ళకి ఫ్రీ, వాళ్ళకే సౌకర్యం అయింది, మనకేం సౌకర్యం లేదు.
అరే తెలుగు వాళ్ళకి మీకు చెర్ల కాడికి వచ్చి
నీ కొడుకు ఆటో ఉంది, ఎట్లా ఉంది?
తెలుగులో మీరు
ఆటో నడవకుండా
ఆటో ఉంది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆటో పని అయిపోయింది, ఇంకేముంది, బాగా ఎగతలే
చెర్ల మెంబర్షిప్ ఉందా నీకు?
లేదు లేదు, మా ఊరు అసలు మెంబర్షిప్ లేదు, ఎవరు లేదు మాకు.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఒక 180 ఓటర్స్ ఉంటారు, ఒక 70-80 కడప సొసైటీ లేదు.
సొసైటీ లేదా మనకి?
తాడ్పాల చీరలో ఉండే ఏడంది సొసైటీ చేసుకున్నారు కానీ షేర్స్ అనేది లేదన్న వీళ్ళకు.
ఉంటే వాళ్ళకి ఏమన్నా
తాడ్పాల చీరలో ఉండే కానీ ఆ చీరల
చెర్లకు నడవాలి హెడ్ క్వార్టర్
వెంకట శ్రీధర్, భారత రాష్ట్ర సమితి జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు భారత పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కేసీఆర్ బలపరిచిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి మద్దతుగా ఆయన గెలుపునకు కృషి చేస్తూ మాన్య మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు శ్రీరంగపురంలో గత 2 రోజుల విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. నిన్న తాటిపాముల, ఈరోజు మన కంబాలాపురం లో ఈరోజు ఉపాధి హామీ కూలీలను కలుసుకోవడం జరిగింది. ప్రజల్లోపట తీవ్రమైనటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పైన వచ్చింది అనడంలో వీరి ఆక్రోశం చూస్తే మనకు అర్థమవుతుంది. మోసపోయి మొన్న ఓటేసినాము, కళ్ళబొల్లి మాటలు చెప్తే ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు రాలేదని, ఒక చెల్లినేమో సిలిండర్ పైసలు రాలేదని, ఒక అక్కనేమో 2500 రాలేదని, ఒక పెద్ద మనిషి ఏమో రైతు బంధు పడలేదని, ఇంకొక ఆయన అన్ని కరెంటు పోయిన కేసీఆర్ ఉన్నాగా బాగుండే అని చెప్పేసి, తర్వాత నీళ్లు ఇదే కాలువలే పోయిన సంవత్సరం అయితే నీళ్లు కలకలా పోతుండే, ఇప్పుడు కాలువ అంతా ఎండిపోయిందని ప్రజలు తీవ్రంగా బాధపడుతున్నటువంటి విషయం చూస్తే, మొన్న ఏ విధంగా అయితే కాంగ్రెస్ కు మోసపోయి ఓట్లేసిండ్రో ఆ కోపంతోన ఈసారి మూకుమ్మడిగా టీఆర్ఎస్ వైపు పెద్ద ఎత్తున ఓట్లేసే అవకాశం ఉందనే నమ్మకం, విశ్వాసం మాలో వచ్చింది వీళ్ళని చూస్తే.
నేను అనుకుంటున్నా రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ విధంగానే 10-12 సీట్లు గెలిచే అవకాశం టీఆర్ఎస్కు ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం యొక్క బాగు అని, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కానీ ఆలోచన చేసే వ్యక్తి మన తెలంగాణ పార్టీని నడిపే కేసీఆర్ మాత్రమే అనేది ప్రజల్లో మరొకసారి ఆ విశ్వాసం పొందుతా ఉన్నారు. వేరే కాంగ్రెస్కో బీజేపీకో ఓటేస్తే మన ప్రాంతం పైన ప్రేమ ఉండదనేది కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపు ఇప్పటికే ఖాయమైపోయిందని నాకు విశ్వాసం ఉన్నది. మీ అందరికీ కూడా మీ మనసులో ఉన్నటువంటి మాటను ఎక్కడ కూడా దాచుకోకుండా చెప్పినందుకు మీ అందరికీ ధన్యవాదాలమ్మా. ఇదే ఊపుతోటి అందరూ కారు గుర్తు కొట్టేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.